రాజమండ్రి ఒక సాంస్కృతిక రాజధాని అంటారు. ఇక్కడ అన్ని రకాల కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా ఈ ప్రాంతంలో అనేక మంది ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. గోదావరి పవిత్ర నదీ తీరాన ఈరోజు సింధీస్ పెద్ద ఎత్తున తమ ఏదైతే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటామో మనకి, వాళ్ళకి ఇయర్ కొత్త కొత్త సంవత్సరం ప్రారంభమైంది.
చెట్రీచండ్ చెట్రీచండ్
నిన్నే ఉగాది అయింది ఇక్కడ తెలుగు వారికి, అలాగే సింధీస్కి ఒక ఉగాదిగా చెప్పచ్చు. సార్, ఇక్కడ
చేటీచండ్ మహోత్సవం, అది చేటీచండ్ మహోత్సవ్.
సెక్రిషన్ మహోత్సవ్, chetti chandh మహోత్సవ్ అని పేరుతో సింధీస్ పెద్ద ఎత్తున ఇవాళ మన మార్కండేయ స్వామి ఆలయం పక్కన వాళ్ళ టెంపుల్ ఉంది.
చేటి చంద్ర మహోత్సవ్.
అక్కడి నుంచి పుష్కర్ ఘాట్ దాకా పెద్ద ఎత్తున మహిళలు, తర్వాత ఇక్కడ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న సింధీస్ ఇంపార్టెంట్ పీపుల్ అంతా కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారు. ఇక్కడ పెద్ద పెద్దవారు ఉన్నారు కొంతమంది. ఎందుకు చేస్తారు సార్, ఏంటి ఉత్సవం స్పెషల్? మీ పేరేంటి?
మా పేరు లద్దారామ్ మిహాని, అమలాపురం నుంచి వచ్చాం.
అమలాపురం నుంచి వచ్చారు. ఏంటి సంబరం ఏంటి? చాలా బాగా అక్కడి నుంచి డ్యాన్సులు చేసుకుంటూ వస్తున్నారు, ఏంటి ఆ హ్యాపీనెస్?
ఇది మా కల్చర్ సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇలాగా
వంద సంవత్సరం సుమారు అయిపోయింది.
మీకు తెలిసిన దగ్గర నుంచి?
తెలుసు ఎంతవరకు కానీ నలభై ఏడు యాభైలో అక్కడ సింధీస్లో వచ్చేసిందా తర్వాత ఇదే పద్ధతిలో ప్రతి సంవత్సరం ప్రతి ఊర్లో అవుతుంది.
సో అంటే ఈ ఈ హ్యాపీనెస్ అందరూ మీరు అందరూ షేర్ చేసుకోవడం, లేకపోతే ఇంకేమైనా వినూత్నమైన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఇది మెయిన్ కార్యక్రమం ఇది.
సరే, ఇక్కడ మరికొందరు ఉన్నారు, ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
జై జూలేలాల్.
చూసాం ఇక్కడ సింధీస్ ఆచారాలు వ్యవహారాలు అన్నీ కూడా వినూత్నంగా ఉన్నాయి. వాళ్ళు అయినా నది మా తల్లిని పూజించడంలో మాత్రం తమ పద్ధతిగా ఊరేగించి తీసుకొచ్చిన వాళ్ళ గురువుని ఇక్కడ పెట్టి పూజిస్తున్నారు గోదావరి తీరాన. అదేవిధంగా పూజలు చేస్తున్నారు గోదావరి మాతకి. మతాలు ఏవైనా, కులాలు వేరైనా, ప్రాంతాలు వేరైనప్పటికీ కూడా కల్చర్లో జలానికి ఇచ్చే ప్రాధాన్యాన్ని గుర్తు చేస్తూ ఈ సంబరం చక్కగా సాగిందని చెప్పచ్చు. సార్, న్యూ ఇయర్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు? మీరు ఎప్పటి నుంచి కల్చర్?
యాక్చువల్‌గా ఇది జూలేలాల్‌ని మా కులదేవత. ఆయన అవతరణ దివసం. అంటే మేము యాక్చువల్‌గా సింధీస్ అంతా పాకిస్తాన్, ఇండియా ఒకటే అయ్యేటప్పుడు మేము పాకిస్తాన్ ప్రాంత్ పాకిస్తాన్‌లో సింధ్ ప్రాంతంలో ఉండేవాళ్ళు. అక్కడి నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్‌లో ఎప్పుడైతే డివైడ్ అయింది ఇండియా, పాకిస్తాన్, అప్పుడు అక్కడ ఉండి హిందూస్ అంతా మన ఇండియాలో వచ్చి ఇంకా స్టేట్ స్టేట్‌కి డివైడ్ అయిపోయి అక్కడి నుంచి వాళ్ళు ఏదో కష్టపడి వాళ్ళు బిజినెస్‌లు వాళ్ళు చేసుకొని వచ్చారు. ఆ టైంలో అక్కడ పాకిస్తాన్‌లో మిరక్ షా అని ఒక ఆహ్, శాసక్ ఉండేవాళ్ళమాట. ఆ శాసక్ అత్యాచారాలన్నీ ఎక్కువైపోయి వాళ్ళు హిందూ ముస్లిమ్స్‌కి సరిగా చూడకపోవడంతో చాలా క- అత్యాచారాలు ఉండేది. అప్పుడు వీళ్ళందరినీ కాపాడుకోవడానికి మా జూలేలాల్ గారు నదిలోంచి అవతరించారన్నమాట. ఆ అవతరణ రోజే మాకు కొత్త హ్యాపీ న్యూ ఇయర్ రోజు, కొత్త సంవత్సరం అన్నమాట.
కొత్త సంవత్సరం. సో ఏం చేసుకుంటారు ఈ రోజు?
సో
అంటే కొత్త బట్టలు వేసుకోవడం, పండగ వంటలు చేసుకోవడం
ఈ ఆ! ఆ!
యాక్చువల్ ఆ!
ఉంటాయా?
యాక్చువల్‌గా ఒక రెండు, మూడు, నాలుగు డేస్ కొన్ని ఇక్కడ సింధీస్ ఫ్యామిలీస్ తక్కువ ఉండడం వల్ల మేము two two three days program పెట్టుకుంటాం. నిన్న వచ్చేసి పిల్లలకి కాంపిటీషన్, రకరకాల కాంపిటీషన్ అరేంజ్ చేసేసి, ఇవాళ మార్నింగ్ జూలేలాల్ గారికి అభిషేకం చేసి, పూజ పాటలన్నీ చేసుకొని, మధ్య సాయంత్రం ఆహ్, మా సింధీ దర్బార్‌లో ఆహ్, భజన కీర్తనలంతా అయిపోయిన తర్వాత గురువుగారిని వ విసర్జన ఎలా చేస్తాం మనం, అలాగా విసర్జన చేస్తానికి గోదావరి గట్టు దగ్గర పూజ చేసి విసర్జన చేస్తాం.
చూడండి, మనం వినాయక చవితి నాడు వినాయకుడిని పూజించిన తర్వాత గోదావరిలో నిమజ్జనం ఏ విధంగా చేస్తామో ఆ విధమైన సిస్టమ్ ఇక్కడ జరుగుతుంది అంటున్నారు. చ- చక్కటి ఆచారాలు వ్యవహారాలతో సింధీస్ ఈ ప్రాంతాల్లో కూడా ఎప్పుడైతే పాకిస్తాన్ విడిపోయిందో ఇండియా ఆ, నుంచి, అప్పటి నుంచి కూడా అక్కడ ఆ ప్రాంతం నుంచి వచ్చి దేశవ్యాప్తంగా ఉన్న సింధీస్ అంతా కూడా ఈ పండుగ రోజున అందరూ కలుసుకోవడానికి కూడా వీళ్ళ ఆస్కారం ఉంటుంది. అనేక రకాల వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటూ వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు. వీరంతా కూడా చాలా హ్యాపీగా ఇక్కడ వారందరితో కూడా కలిసి ఈ కల్చర్లోను తర్వాత వాళ్ళ కల్చర్ని అందరికీ అలవాటు చేయడంలోను ఒక మంచి ఆచారాలు సాంప్రదాయాలు కూడా వీళ్ళకి ఉండడం అందరూ గమనించాలి. వీటిని స్ఫూర్తిగా కూడా తీసుకోవాలి. గోదావరి మాతని కొలువు తీరే కొలువు వాళ్ళు పూజించే విధానం కూడా చాలా చక్కగా ఉంది. సింధీస్ సంబంధించిన సంజయ్ గిరాంగ్ ఉన్నారు. సార్, ఎట్లా ఈ ఆనందాన్ని పంచుకుంటారు?
ఇది
ఆ, మీకు ఎట్లా అనిపిస్తూ ఉంటుంది ఇయర్ స్టార్టింగ్?
మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ రోజు కోసం మేము సంవత్సరం పొడిగి చూస్తూ ఉంటాం. ఇది మీ మన తెలుగు సాంప్రదాయ ఉగాది ఎలాగో, అలాగే సింధీ సాంప్రదాయ అది జూలేలాల్ అనే పండగ ప్రతి సంవత్సరం ఉగాదికి ఒక రోజు తర్వాత ఈ పండగ వస్తుంది. ఈ పండగ రోజున మా కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా గుడికి ఉదయం ఆహ్, ఆరు ఆరింటికి అభిషేకం జరుగుతుంది. ప్రసాదం పంచిపెడతారు. దాని తర్వాత ఇలాగా సాయంత్రం ఆహ్, ప్రొసెషన్ జరుగుతుంది. అందరూ సింధీలు వాళ్ళ ఫ్యామిలీస్‌తో అందరూ ఆనందంగా గుడి దగ్గర నుంచి ఇక్కడ మన గోదావరి గట్టుకు వచ్చి ఇక్కడ ఆహ్, ఇది ఇది చేస్తాం ఇక్కడ.
ఓకే, నిమజ్జనం చేస్తారు.
నిమజ్జనం చేస్తాం.
చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఎంతమంది ఉన్నారు సుమారు మీకు?
మాది రాజమండ్రిలో టోటల్ యాభై ఫ్యామిలీస్ అండి.
ఇంకా ఈస్ట్ గోదావరి అయితే?
ఈస్ట్ గోదావరి అయితే చాలా ఫ్యామిలీస్ ఉంటాయి.
Thank you very much and wish happy new year.
Thank you. Thank you.
మీ సింధీస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా. Thank you.
మరికొందరితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు హరిరామ్ హేమదేవ్.
ఎట్లా ఈ కల్చర్ డెవలప్ అయింది? ఈ పండుగ జరుపుకోవడానికి మీరంతా చాలా సంబరంగా ఆనందంగా ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇక్కడ చేరడం ఎలా ఫీల్ అవుతుంటారు?
ఇదంతా సంవత్సరానికి ఒకసారి ఈ- ఈ కొత్త సంవత్సరాది ఇది. మాకు మీకు ఎలాగవుతో మన ఆంధ్రులకి వాళ్ళకి ఏదో మాకు కూడా ఇదే కొత్త సంవత్సరాది. సో ఇది ఒక పెద్ద అవకాశం ఏంటంటే మేము అందరూ కలిసి చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు అమలాపురం నుంచి, ఇక్కడి నుంచి, అక్కడి నుంచి ఉన్న ఫ్యామిలీస్ కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి కలుస్తారు ఇక్కడ.
అది.
ఇప్పుడు న్యూ ఇయర్ అంటే ఇంగ్లీష్ న్యూ ఇయర్ అన్నట్టు అయిపోయింది.
అవును.
చాలా మంది ఉగాది మర్చిపోయారు. తర్వాత వివిధ రాష్ట్రాల్లో ఎవరి రాష్ట్రానికి వాళ్ళకి ఒక కొత్త సంవత్సరం ఉంది వాళ్ళ సంస్కృతి ప్రకారం.
అవును.
దీన్ని ఎలా చూడాలంటారు? ఇప్పుడు మన కల్చర్ మనం కాపాడుకోవడం వల్ల ఎలాంటి ఉంటుంది నెక్స్ట్ జనరేషన్?
ఇప్పుడు క- ఏమండి, కల్చరు, లాంగ్వేజు కానీ వీటిని మర్చిపోతే ఇంకా మేమే ఉండవక్కర్లేదు మాకు. అర్థమవుతుందండి. దాన్ని కంటిన్యూ చేయాలంటే కనీసం మన సాంప్రదాయం ఏదైనా మనం కంటిన్యూ చేయాలి. అర్థమైందా?
సో మీ అందరికీ శుభాకాంక్షలు సింధీ ఫ్యామిలీస్ అన్నిటికీ. ఇక్కడ కల్చర్తో ఎలా అకామిడేట్ అయ్యారు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు?
ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ కల్చర్ ఏముందో దాంతో కూడా మేము పట్టిపోయాము. ఎంతోమంది మన లోకల్తో వాళ్ళతో మ్యారేజెస్ కూడా జరిగినాయి ఇక్కడ. అర్థమైందండి.
సో ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇక్కడికి రాజమండ్రి వచ్చి?
నేను పుట్టింది రాజమండ్రిలోనండి.
రాజమండ్రి. మీ నాన్నగారు పాకిస్తాన్ నుంచి వచ్చారు.
వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చారు. సిద్ధు పాకిస్తాన్ అనకూడదు అప్పుడు, అప్పుడు ఇండియా అది.
అవును, అఖ అఖండ భారతం.
ఆయన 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 వచ్చినప్పుడు నైన్టీన్ అఖండ భారతం నైన్టీన్ థర్టీ ఎయిట్లో వచ్చారు ఆయన.
ఓకే, అంటే ముందు ఇంకా విడిపోకుండానే వచ్చారు.
ఆ, విడిపోకుండా వచ్చారు.
అంత హ్యాపీ.
అంతా హ్యాపీగా.
ఇక్కడ సింధీ మహిళలు ఉన్నారు. అమ్మా, ఇవాళ నూతన సంవత్సరం మీకు మీ సింధీ కల్చర్లో ఎట్లా చేస్తారు ఈ సెలబ్రేషన్? చాలా వినూత్నంగా అందరూ కలిసి అన్ని ఫ్యామిలీస్ కలిసి చేయడం ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతుంటారు?
జయ జులేలాల్, మా దేవుడి పేరు జయ జులేలాల్, వరుణ్ దేవుడు.
వరుణ్ దేవ అవతార్ ఆయన. మనకి మేము ఎవ్రీ సంవత్సరం ఎక్కువగా ఇది ఉగాదితో కలిసే వస్తది. కాకపోతే ఉగాది వచ్చేది అమావాస్యకి నెక్స్ట్ డే వచ్చేస్తది.
తర్వాత రోజు
ఇది వచ్చేది రెండో రోజున. ప్రథమ ద్వితీయ ఉంటది కదా, ప్రథమ రోజు ఉగాది వస్తది, ద్వితీయ రోజున మాది దాన్ని chetti chandh అంటాం.
పాడ్యమి రోజున ఎప్పుడైనా వస్తుంది.
ఆ
అంటే ఇంట్లో ఏమేం చేస్తారు?
ఇంట్లో మా ఇష్ట దేవుడిని స్థాపన చేసేసి పూజలు చేస్తాం. మాకు పూజలు అంటే అక్షతలు వేస్తాం, దాంట్లో బియ్యంలో పంచదార కంపల్సరీ వేస్తాం. ఇక్కడ అక్షత అయితే ఉట్టు బియ్యంలో పసుపు కలిపేసి వేస్తారు, అక్కడ ఎలా కాదు. మేము అక్షతలో కొంచెం పంచదార కూడా కలిపేసి పాలు
గోధుమ పిండితో దేవుడు ఒక విగ్రహం లాగా తయారు చేస్తారు.
విగ్రహంలా తయారు చేస్తాం.
విగ్రహంలా చేసి దానికి ఏమొచ్చి యాలుక్కాయలు, లవంగాలు, బాదం పప్పు, జీడిపప్పుతో మొత్తం అలంకరిస్తారు.
ఏ దేవుడికి ఇది ఇస్తారు?
వరుణ్ దేవుడు, యాక్చువల్లీ వరుణ్ దేవుడు అంటే గోధుమ పిండితో మొత్తం మేము తయారు చేస్తాం.
వరుణ్ దేవ్కి. ఇంకా వరుణ్ దేవ్ ఎలా అవతరించారంటే నీళ్ళు అవతరించారు. అందుకనే మేము లాస్ట్ లో పూజనంతా అయిపోయాక
ఆయన ఎప్పుడైనా
నిమజ్జనం చేస్తారు.
నిమజ్జనం చేయడానికి
ఆయన ఆయన వాహనం చేపండి, నీళ్ళ దేవత, వరుణ్ దేవత అంటే నీళ్ళ దేవత.
చేప. వరుణ్ దేవత అంటే నీళ్ళలోనే, నీళ్ళలో నుంచే ప్రకటించారు.
అంటే ఆయనకి ఎందుకు పూజించడానికి రీజన్?
అతను మా దేవుడు.
అంటే పాకిస్తాన్లో పాకిస్తాన్లో ఒక ముస్లిం రాజు ఉండేవాడు.
సింధు సింధు నదుల్లో
ఆయన అందరి మీద చాలా హింస చేసేవాడు. ఆ హింస అందరినీ కావాలని అందరికీ రండి ముస్లిమ్స్ అయిపోండి. కొంతమంది భరించలేక మేము సింధీసే ఉంటాము అలా దేవుడికి బాగా ప్రార్థించారు. దేవుడు వాళ్ళ మా
సముద్రాన్ని ప్రార్థిస్తే మా దేవుడు అవతరించాడు.
ఆ నీళ్ళ నుంచి అవతరించారు. నేను ఇలాగా ఎవరింట్లో పుడతాను, అప్పుడు ఆ షహన్షా ఉన్నాడు కదా, మా దేవుడు మా కులాన్ని అందరినీ ఆ దేవుడే రక్షిస్తారు.
రక్షిస్తారు మా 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 కులాన్ని.
అక్కడి నుంచి ఇంకా మేము అలాగే మా దేవుడికి పూజిస్తున్నాం.
ఆయన డివోటీస్ అయితే. సో అంటే
డివోటీస్ అంటే మనం సింధీలు. మా సింధు దే మా సింధీ ఇష్ట దేవత జూలేలాల్.
మేము సింధీస్, మేము అలా హిందూలోనే వస్తాం. ఇష్ట దేవత జూలేలాల్. మేము హిందూసే, హిందూసే.
ఓకే, హిందూసే, హిందూస్లో ఈ
మేము అన్ని దేవుళ్ళని నమ్ముతాము, అన్ని దేవుళ్ళు. హిందూస్లో మీకు దుర్గామాత తల్లి, శివదేవ్ శివుడు, గణ గణపతి. కాకపోతే ఒకరికి ఆ ప్రత్యేకంగా మేము మా ఇష్ట దేవ్ జూలేలాల్, వరుణ్ దేవ్.
వరుణ దేవుడు ప్రత్యేకం. సో ఇంకోటి కూడా అనుకోవచ్చా అంటే ఈ పాడి పంటలు అవి కూడా బాగా పండితే అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. అందుకే అందరూ కూడా వరుణ్ణి
ఆ!
ఆ పూజిస్తారు.
పూజిస్తారు. చాలా చోట్ల చాలా రకాల ఆచారాలు ఉన్నాయి. అంటే వర్షాలు రాకపోతే కనుక కప్పలకు పెళ్ళిళ్ళు చేస్తుంటారు, ఈ
అవును,
అదే ఇప్పుడు విష్ణుమూర్తి అవతారం ఎలా అంటారు, అలా వరుణ్ దేవుడు మనకు అవతారం.
దేవుడికి పూజ చేస్తారు.
వరుణ్ దేవుడు. అతను చేప, ఆయన వాహనం చేప. పొద్దున్నే అలా గోధుమ పిండితో మేము ఇలా పిండంలా తయారు, పిండం అనకూడదండి కానీ ఇలా తయారు చేసి పిండి రూపం
పిండి రూపంలో ఒక చేప
ఒక ఆకారం తయారు చేస్తాం.
చేప కాదండి, ఆకారం ఒకటి ఇలా
మనకి శివలింగం ఎలా ఉంటది,
భగవంతుడిగా.
కొండలాగా, ఒక కొండలాగా తయారు చేసి దాని మీద లవంగాలు, యాలక్కాయలు, మొత్తం డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పుని అలంకరించి దాని సింధూరంతో ముందు అలంకరించేసేస్తాం. మొత్తం సింధూరంతో ఇవన్నీ అలంకరించి అది పూజ అంతా చేసి సాయంత్రం మాటలు దాన్ని గోదావరిలో వచ్చి కలిపేస్తాం.
ఇంకే అంటే సింధీస్ ఇంకా ఏమేమి పండుగలు ఉన్నాయి ప్రత్యేక?
మాది మెయిన్ పండగ ఇది.
నేను ఇది
దాని తర్వాత మేము హిందూస్లో ఏ గురునానక్ జయంతి బాగా సెలబ్రేట్ చేస్తాం. ఇంకా హిందూస్లో ఏ సెలబ్రేషన్స్ ఉన్నాయి, వినాయక చవితి, దీపావళి శ్రావణ మాసంలో ఉంటాయి.
మాకు శ్రావణ మాసంలో వస్తాయి పండుగలు. శ్రావణ మాసంలో
ఇంకా వినాయక్ ఇది శ్రావణ మాసంలో రాఖీ పండగ, మిగిలిన హోలీ పండగ, దీపావళి పండగ మేము అన్ని బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం.
ఓకే, మీ అన్నల నుంచి రాజమండ్రిలో ఎలా చేస్తారు?
నేనైతే నాకు మా నా ఫ్యామిలీ అయితే ఇక్కడ మేము ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్
ముప్పై సంవత్సరాలు అయిపోయి ప్రతి సంవత్సరం ఎలాగ ఉగాది అందరూ సెలబ్రేట్ చేస్తారు తెలుగు వాళ్ళు. మేము సింధీస్ మాది న్యూ ఇయర్ లా
నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా అందరిలో అందరూ ఇలాగే సెలబ్రేట్ చేస్తారు.
అన్ని ఊర్లలో అందరూ ఇలాగే చేస్తారు.
ఇంకా అన్ని ఊరల్లో.
మీ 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 పేరమ్మా?
నేహ, నేహ లఖ్యాని.
నా పేరు జయా చుగాని.
చూసాం అంటే వీళ్ళ కల్చర్ ఎంతో చక్కగా ఉంది. అందరినీ కలుపుకుని వెళ్తూ ఇక్కడ హిందువులు వేరు, సింధీస్ వేరు కాదు. వాళ్ళకి అక్కడ పాకిస్తాన్లో ఉన్నప్పుడు ఇబ్బంది ఏర్పడినప్పుడు వాళ్ళు వరుణ దేవుణ్ణి ప్రార్థించుకున్నారు. ఆయన జల రూపంలో రావడం, వీళ్ళందరినీ కాపాడడం వల్ల ఆ కల్చర్ అలా డెవలప్ అవుతూ వచ్చింది. దాన్ని వాళ్ళు అక్కడ అఖండ భారతదేశం నుంచి పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో, లేకపోతే వీళ్ళ దేశంలో ఎక్కడున్నా ఈ పండుగ జరుపుకుంటారు. ముఖ్యంగా గోదావరి తీరంలో వీళ్ళంతా కూడా చక్కగా తమ దేవుణ్ణి పూజించి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి డ్యాన్సులు వేస్తూ మొత్తం కుటుంబ సభ్యులందరూ డ్యాన్స్ చేస్తూ ఒకే కుటుంబం కింద వీళ్ళంతా సఖ్యత చూపిస్తూ ఐకమత్యాన్ని చాటుతూ చక్కగా గోదావరి పుష్కర్ ఘాట్కి చేరుకున్నారు. ఇక్కడ ప్రత్యేక పూజలు వరుణ దేవుడికి నిర్వహించి ఈ దేవుణ్ణి నిమజ్జనంలో చేస్తారు, నిమజ్జనం చేస్తారు.
అంటే దేవుణ్ణి గోదావరిలో ఇప్పుడు నిమజ్జనం.
ఈ- ఈయన వరుణ దేవుడికి చేప ఆయన వాహనంగా చెప్తున్నారు. చక్కని కల్చర్ ఇది. ఆ, నిజంగా వీళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ ఈ East news కోసం రాజమండ్రి.
మా సింధీ గుడి జీవకరుణ సంఘం పక్కనే జూలేలాల్ మందిర్ అని సింధీస్ గుడి ఉంది.
జై జూలేలాల్.
Thank you అమ్మా.
జై జూలేలాల్.
జై జూలేలాల్.
జై జూలేలాల్.